హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఫస్ట్ వినాయక చవితి శుభాకాంక్షలు. మనం లాస్ట్ వీడియోలో art competition అయితే కండక్ట్ చేస్తాం. అందులో విన్ అయిన వాళ్ళకి 2000 బడ్జెట్లో ఏం గిఫ్ట్ ఇవ్వాలి అనేది, అంటే మీకు ఏం గిఫ్ట్ కావాలో సెలెక్ట్ చేసుకోమని చెప్పాం. అందులో ఎవరు విన్ అయ్యారు, వాళ్ళు ఏం గిఫ్ట్ సెలెక్ట్ చేసుకున్నారో చూద్దాం. అంటే మనం ఇప్పుడు వాళ్ళకైతే కాల్ చేద్దాం. కాల్ చేసేదానికంటే ముందు ఎవరిని సెలెక్ట్ చేసాం ఏంటి అనేది చూద్దాం. మనకి ఎంతమంది పంపించారు ఈ art competition లో ఫస్ట్ అయితే చూద్దాం. ఇందులో మీకైతే ఎవరెవరు పంపించారు ఏంటి అనేది మీకైతే ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ మనకి కొంతమంది అయితే పంపించారు, ఎక్కువ అయితే పంపించలేదు. చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఎక్కువ పంపిస్తారని, కానీ తక్కువ అయితే పంపించారు. ఇందులో మనకి ఫస్ట్ ఒక పంపించారు, వాళ్ళ నేమ్ వచ్చేసి శ్రీనివాస్. బ్లాక్ అండ్ వైట్ లో అయితే పంపించారు. మనం అడిగింది కలర్, కానీ ఎలా అయితే బ్లాక్ అండ్ వైట్ లో పంపించారు. సో యాక్సెప్ట్ చేయలేం. సో ఇది అయితే రిజెక్ట్ చేసాం, పక్కకి పెట్టండి. నెక్స్ట్ క్లిప్ అయితే ఏదైతే యూజ్ చేసామో అదే డ్రాయింగ్ అయితే పంపించాడు, కానీ టైం అయిపోయిన తర్వాత పంపించాడు. ఈ అబ్బాయి పేరు శ్రీనివాస్ మయూర. ఈ art క్లిప్ అయితే చాలా నీట్గా ఉంది పెయింటింగ్, కానీ మనకి ఏ టైంలో అయితే పంపించాలో ఆ టైంలో అయితే పంపించలేదు. రూల్స్ అంటే రూల్స్ ఫాలో అవ్వాలి కాబట్టి. నెక్స్ట్ ఎవరు పంపించారంటే దాని మేడం అయితే, కానీ నేను చెప్పిన తర్వాత ఆల్రెడీ చేసిన డ్రాయింగ్ అయితే పెట్టి పంపించారు, దీన్ని కూడా మనం రిజెక్ట్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న అమ్మాయి పంపించింది, పిహెచ్ లిఖిత. అమ్మాయి కూడా కలరింగ్ బాగుంది, కానీ A3 size మనం చెప్పిన సైజులో చేయలేదు అండ్ బార్డర్స్ లేవు. సో ఇది కూడా మనం రిజెక్ట్ చేద్దాం. నెక్స్ట్ అయితే మనకి సహీం పంపించారు, ఏజ్ 14. బాగుంది, కానీ డ్రాయింగ్ కంటే అక్కడ పేరు నేమ్సే పెద్దగా కనిపిస్తున్నాయి అండ్ డ్రాయింగ్ కూడా సైడ్కి అయిపోయింది. సో దీన్ని కూడా మనం సెలెక్ట్ చేయాలి. నిత్యహర్షిని, ఈమె డ్రాయింగ్ కూడా బాగుంది, కానీ కొంచెం ఇంకా డీటెయిల్ నీట్గా వస్తే బాగుండేది. బాగుంది, చాలా బాగా చేశారు మీరు. నెక్స్ట్ అయితే మంచిగా ఇంకా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంతే. ప్రస్తుతానికి అయితే మనకి 4-5 మెంబర్స్ అయితే పంపించారు. నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఇంకా ఎక్కువ మంది పంపిస్తారని. టైం ఎక్కువ అయితే ఇవ్వలేదు, నేను 1 వీకే పెట్టాను. నెక్స్ట్ టైం అయితే దివాళీకి ఉన్న art competition ఇంకొకటి, అప్పుడైతే ఒక 1 మంత్ ముందే మనం స్టార్ట్ చేద్దాం. ఇందులో ఎవరిని విన్ చేశానంటే, నాకు కలరింగ్ అయితే చాలా బాగా చాలా బాగా అనిపించింది. P Raj Kumar, age 13 years, చాలా బాగుంది. కలరింగ్ అయితే నాకు అలా చూడంగానే అట్రాక్టివ్గా కనిపించింది. కొంచెం ఫీలింగ్స్ అయితే పోయినాయి కొన్ని, చాలా నీట్గా ఉంది. నాకైతే ఈ అబ్బాయి నచ్చింది. సో ఈసారికి అయితే ఈ అబ్బాయిని అయితే విన్నర్గా అనౌన్స్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఆ అబ్బాయికి కాల్ చేద్దాం. కాల్ చేసి అసలు నువ్వు విన్ అంటే ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం. ఇప్పుడైతే ఆ అబ్బాయికి అయితే కాల్ చేద్దాం.
హలో.
హలో, రాజ్ కుమారా మాట్లాడేది?
ఎవరు?
రాజ్ కుమార్ అన్న మాట్లాడేది?
ఆ,
ఇది డ్రాయింగ్ competition నువ్వు ఫోటో పంపించావు కదా, నువ్వే విన్ అయ్యావు.
Thank you bro.
అయితే ఇప్పుడు నువ్వు 2000 బడ్జెట్ అని చెప్పాను కదా art మెటీరియల్స్, అయితే నువ్వేం కొనుక్కుందాం అనుకుంటున్నావు చెప్పు?
Acrylic paints, charcoal pencil.
Okay, నీకు ఏమేమి కావాలో చూసుకో నేను. And మీ అడ్రస్ ఎక్కడో నాకు చెప్తావు కొంచెం?
Okay bro. Telangana.
Telangana కానీ అడ్రస్ ఎక్కడ?
Warangal.
Warangal. Okay okay సరే, నీకు నెక్స్ట్ నాకు అడ్రస్ కూడా డీటెయిల్గా నాకు వాట్సాప్లో అయితే సెండ్ చేయి. అండ్ నీకు ఏమేం కావాలో అవన్నీ కూడా నాకు సెండ్ చేయి. ఇప్పుడు ఈ competition లో విన్ అయ్యావు కదా, ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీగా ఉన్నది బ్రో.
ఓకే, అంటే ఫేక్ అనుకున్నావా రియల్ అనుకున్నావా?
ఎలా అనుకున్నా?
ఓకే ఓకే, మనమైతే కాల్ మాట్లాడేసాం కదా, ఆ అబ్బాయి అయితే లిస్ట్ పంపిస్తాడు. అంటే కొంచెం అప్పటికప్పుడు చెప్పేటప్పటికి అంటే ఏం సెలెక్ట్ చేసుకోవాలనేది ఆ అబ్బాయికి ఇంకా క్లారిటీగా స్ట్రైక్ అవ్వట్లేదు, అందుకని చెప్పేసి కొంచెం టైం తీసుకుంటాడు. మనకు వాట్సాప్ అయితే సెండ్ చేస్తాడు, వాటిని తీసుకుని పార్సల్ బాక్స్ చేసేది. అబ్బాయి అయితే లిస్ట్ అయితే మనకు పంపించేశాడు. మన బడ్జెట్ 2000 కదా, 2000లో ఎన్ని అయితే వస్తాయో అబ్బాయికి ఏమేమి ఇంపార్టెంట్ ఉంటాయో చూసి అబ్బాయికి యూజ్ అయ్యేలా అయితే మనం తీసుకున్నాం. ఏజ్ 11 కాబట్టి ఈ అక్రాలిక్ సరిపోతుందని తీసుకున్నా. నెక్స్ట్ ఫైన్ బ్రష్లు అయితే పెట్టాడు. సో ఇవి కూడా అబ్బాయికి డీటెయిలింగ్ చేయడానికి తర్వాత యూజ్ అయితే అలవాటు అయితే ఇప్పటి నుంచే తర్వాత ఫ్యూచర్లో మంచి డ్రాయింగ్ ఆర్టిస్ట్ అవుతాడు. అలాగే గ్రాఫైట్ పెన్సిల్స్ అడిగాడు. Next white pen, white gel pen అడిగాడు. Next water colours. Next వచ్చేసి మనం లైన్ ఆర్ట్స్లో పెన్సిల్స్ తీసుకున్నాం, 8 షేడ్స్, సారీ 6 షేడ్స్. తర్వాత మోటార్ ఎరేజర్ అంట, అయితే ఎలక్ట్రికల్ ఎరేజర్ ఒకటి తీసుకున్నా, ఎలక్ట్రిక్ ఎరేజర్. ఇంకా పెన్సిల్ ఎక్స్టెండర్ ఒకటి. Next 24 shades colour pencils and బ్రష్లో ఒక సెట్. అండ్ అలాగే ఈ వాటర్ కలర్ బ్రష్లు అయితే ఇది వాటర్ బ్రష్ ఇవి కూడా అడిగాడు. అండ్ అలాగే మనకి షీట్స్, నేను ఇంకా డ్రాయింగ్ బుక్ అనుకున్నా కానీ నాకు ఎవ్రీ షీట్స్లో ఒక A4 size ఒక మొత్తం తీసుకున్నా ఇట్లా. నెక్స్ట్ ఒక యాక్రిలిక్ కలర్స్ తీసుకున్నాం కాబట్టి దాని మీద వేయడానికి ఒక యాక్రిలిక్ రోల్ లాంటివి తీసుకోవాలనుకున్నాను. కానీ రోల్ అయితే చాలా బడ్జెట్ అయిపోతుంది, దగ్గర దగ్గర మనకి దానికి సరిపోతుంది. అందుకని చెప్పేసి ఒక 10 షీట్స్ ఉండేలాగా ఈ సైజులో అయితే మనం ఒక క్యాన్వాస్ రోల్ పేపర్ అయితే దీని మీద కూడా మంచిగా పెయింటింగ్స్ చేయొచ్చు. ఇవైతే ఇట్లా మనం పార్సిల్ చేసేసి మనం డిటిడిసిలో అయితే కొరియర్కి పంపించేద్దాం. అయితే ఈరోజు వినాయక చవితికి ముందు రోజు అయితే రికార్డింగ్ చేస్తున్నా ఇది. మరి ఆ అబ్బాయికి రేపు రీచ్ అవుతుందా లేదా అనేది నాకు తెలియదు, చూడాలి. competition అయితే 1 వీక్లో అయితే అయిపోయింది. నెక్స్ట్ దివాళీకి మనం ఇంకొక art competition అయితే చేద్దాం. అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయిపోండి. ఇది నిజంగా రియల్గా అయితే చేస్తున్నా, హానెస్ట్గా నాకు ఎవ్రీ ఇయర్ అయితే నేను చేస్తా. బడ్జెట్ కూడా 1000 పెంచుకుంటూ వెళ్తాను ఎవ్రీ ఇయర్ కూడా. Year 2000, next year compulsory Vinayaka చవితికి 3000. దివాళీకి ఎంత పెడుతున్నా ఏంటి అనేది తెలియాలంటే ఫాలో అయిపోండి.